మనం ఇక్కడ భాగ్యనగర్ గణేష్ ఉత్సవ సమితిలో ఉన్నాం. మన వెంబడి రమేష్ గురుస్వామి గారు ఉన్నారు. రమేష్ గురుస్వామి గారు ఉన్నారు. ఆయన ఈ భాగ్యనగర్ ఉత్సవ సమితి గురించి, గణేషుని యొక్క మహాత్యం ఏందో అని చెప్తారు కొంచెం.
బోలో గణేష్ మహారాజ్ కీ జై. భక్తులతో మనవి, ఈ సంవత్సరం 2025 6వ తేదీన, कौन सा డేట్ है वो? 27 నాడు మనము వినాయక, 27 తారీఖు నాడు మనం వినాయక చవితి జరుపుకుంటున్నాము. దాని తర్వాత 9 రోజు నవరాత్రి పూజలు జరుపుకొని వినాయకుడు 6 తారీఖు నాడు మనము నిమజ్జనానికి బయలుదేరుతాము. ఏ పూజ చేసినా కానీ ఫస్ట్ మనము వినాయకుని పూజ చేసింది ఏ శుభకార్యాలు మనం చెయ్యము. అయితే గణేష్ మహారాజ్కి జై. ఆది దేవుడవు గణపయ్యా, అందరి దైవము నీవయ్యా, అంధకారములో ఉన్న వారిని వెలుగులోనికి తేవయ్యా, నీ పూజలు చేయనిదే ఏ పూజలు చేయరయ్యా, నీ నామము పలుకనిదే ఏ నామము పలుకరయ్యా, ఆది దేవుడవు నీవయ్యా, అందరి దైవం నీవయ్యా, అంధకారంలో ఉన్నవారిని వెలుగులోనికి తేవయ్యా. బోలో గణేష్ మహారాజ్ కీ జై. గణేష భక్తులతో మనవి, విఘ్నేశ్వర భక్తులతో మనవి, ఈ వినాయక చవితి తర్వాత మనము నవరాత్రి ఉత్సవాలు జరుపుకుంటాము. క్రమశిక్షణతో, భక్తి శ్రద్ధలతో మనం పూజలు చేసి 9 రోజులు వినాయక సాగం వరకు నిమజ్జనానికి బయలుదేరి స్వామివారి ఆశీస్సులు పొందాలని, ఆ వినాయకుని ఆశీస్సులు ఎల్లలా మనం ఎలా ఉండాలని ఆ భగవానితో ప్రార్థిస్తున్నాము. బోలో గణేష్ మహారాజ్ కీ జై.